రాంపురంలో రెండు పాయింట్ ఇరవై ఐదు కోట్ల అభివృద్ధి పనులు శంకుస్థాపన ప్రారంభం చేసిన ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు అభివృద్ధి పనులు జరిగేటప్పుడే నాయకుడికి సంతోషం కేవలం ఒక్క ఏడాదిలోనే పెందుర్తి మండలం రాంపురం పంచాయతీలో రెండు పాయింట్ ఇరవై ఐదు కోట్ల నిధులతో అభివృద్ధి పనులు పూర్తి చేయడం ఎన్డీఏ కూటమి ప్రభుత్వ సంకల్పానికి నిదర్శనమని పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు అన్నారు రాంపురం పంచాయతీలో ఒకటి పాయింట్ ఇరవై ఐదు కోట్లతో రోడ్డు కాలువ నిర్మాణం అలాగే శ్రీరాంపురం గ్రామంలో కోటి రూపాయలతో తాగునీరు పథకాన్ని ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు అనంతరం జరిగిన గ్రామ సభలో ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రతి గ్రామాన్ని సుందరంగా తీర్చిదిద్దడం సంక్షేమ పథకాలు పుష్కలంగా అమలు చేయడం చంద్రబాబు పవన్ కళ్యాణ్ సంకల్పమని స్పష్టం చేశారు వచ్చే నాలుగేళ్లలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి అభివృద్ధిలో నా భూతో నా భవిష్యత్తుగా ముందుకు సాగుతామని పేర్కొన్నారు జనసేన నాయకుడు మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో ఐదేళ్ల కాలంలో ఏ ఒక్క అభివృద్ధి పని జరగలేదని కోటను ప్రభుత్వ అధికారులకు వచ్చాక ఒక సంవత్సరంలోనే రెండున్నర కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేయడం విశేషమని పేర్కొన్నారు రాజీ పడకుండా మీ నా స్కంధాల మీద నేను తీసుకుంటానని కూడా మీకు మాటిస్తూ మరి చాలామంది కొంత మీడియా కూడా ఏదో మనం చేస్తున్న దాన్ని తప్పు చూపించాలి తక్కువ చేసి రాయాలి అని చెప్పి మొన్న పెనగాడి కలరి సాక్షి పేపర్లో చూశాం వాటర్ ట్యాంక్ ఏదో సగం వాళ్ళ టైంలో రోడ్లేస్తున్నాం ఒక పార్టీ వాళ్ళే తిరుగుతూ ఉన్నారా కొత్తగా మేము వాటర్ ట్యాంక్ అక్కడ భూమి పూజ చేశాం ఒకవేళ రేపు పొద్దున్న మా టైంలో అవ్వకపోతే కర్మకాలు మీరు వస్తే మీరు పూర్తి మీరు దాన్ని ప్రారంభించరా డెవలప్మెంట్ ప్రక్రియలో ఇది ఒక భాగం ఒక్క మాట చెబుతానా సాక్షి పేపర్కి మేము ఇల్లు కడితే పిఎంజేస్ మేము ఇల్లు కడితే కిడ్కో ఇల్లు మీరొచ్చి నూటి నూటికి నూరు శాతం మేము పూర్తి చేస్తే మీరు వచ్చి సున్నాలు మాత్రం పార్టీ కలర్ మాత్రమే వేసుకున్నారు మీరు కానీ ఇల్లు మాత్రం ఎవరికి హ్యాండ్ వేర్ చేయలేదు హైడాయి ఇలాంటి రాసి పనిచేసే వాళ్ళని డిస్కరేజ్ చేయొద్దు మళ్ళీ మాకు మాకు గొడవలు పెట్టడానికి ఆ ప్రోగ్రాంకి తెలుగుదేశంలో ఒక వర్గం రాలేదు అన్నారు మరి ఈరోజు రాయి తెలుగుదేశంలో అందరూ వచ్చారని రా రోజు నీళ్ళు ఉంటే దయచేసి ఒకటే చెప్తున్నాను పేపర్ అనేది ప్రజలకి చేరువయ్యే విధంగా న్యూస్ చేరవేసే విధంగా ప్రజల రాజకీయ నాయకులు అవ్వచ్చు పక్షపాతం లేకుండా ఉండాలి అంతే తప్ప ఇలాంటి రాతలుగా బాధ అనిపిస్తుంది దయచేసి మేము అలా ఉండం మేము అలా వెళ్ళాం మీరు కూడా అలా వెళ్ళకండి అని చెప్పి నేను ఎతో పలుకుతా ఉన్నాను లేకపోతే ప్రారంభించి అసలు మేము ఏం పనిచేయట్లేదు మరి వాళ్ళ ప్రారం వాళ్ళ టైంలో అయిన ప్రారంభ ఓపెనింగ్ చేసుకుంటూ కూర్చున్నాం మేము ఇవి దారుణమైన రాతలని చెప్పి మనవి చేస్తా ఉన్నా అలాగే విపక్షత అనేది అంతకన్నా లేదు అభివృద్ధి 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 మా ఎజెండా అని కూడా నేను ప్రజలకు తెలియజేస్తా ఉన్నా ఐదు సంవత్సరాలు కూడా ఐదు సంవత్సరాలు మా కాల పరిమితి పూర్తయ్యేసరికి మేము ఓటేసిన వ్యక్తి మంచోడే ఒకప్పుడు నేను మాటిస్తావా కేంద్రంలో నరేంద్ర మోడీ గారు కానీ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కానీ కిందలో కింద మేం గాని అందరం కూడా కష్టపడి మీకోసమే పనిచేస్తామని కూడా మాటిస్తూ మరి ఈరోజు ఒక చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మేము ఏదన్నా పనిచేసినప్పుడు ఆ పని పూర్తయ్యి మీ దగ్గరకు వచ్చి సభా అనిపించుకున్నప్పుడే ఏ నాయకుడికైనా తృప్తి మంచి తృప్తితో గుండెలన్న ఆనందంతో మీ అందరినీ కలిసానన్న ఆనందం బాగా పనిచేశామన్న తృప్తితో వెళ్తున్నాను దయచేసి ఇంకా మీ పెద్దలు చెప్పిన మాటల ప్రకారం అన్నీ కూడా చేస్తానని మాటిస్తూ కార్యక్రమాన్ని తన బుధస్కంధాల మీద వేసుకొని బ్రహ్మాండంగా కార్యక్రమాన్ని నడిపించిన మా అన్న గంగనాయుడు గారికి కానీ తెలుగుదేశం నాయకులు బీజేపీ నాయకులు పేరు పేరున అందరికీ వేదిక రోజు నాయకులు అందరికీ కూడా ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తూ భవిష్యత్తులో మరిన్నిసార్లు ప్రారంభించుకోవటం జరిగింది రెండు అంగన్వాడీ బిల్డింగ్లు అయితేనే ఒక ట్వంటీ కేఎల్ వాటర్ ట్యాంక్ చేసుకోవటం కానీ రోడ్లు కానీ ఏదైతే గతంలో పెద్ద ఎత్తున నియోజకం మొత్తం ముప్పై కోట్లతో చేసే రోడ్లు అయితే ప్లాన్ చేశామో అవి ప్రారంభించుకోవడం అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ చేస్తున్న కొద్దీ చేయాల్సినవి ఉంటాయి మరి ఎప్పుడైనా కూడా తృప్తి ఏంటి అంటే ప్రజలకు మాట ఇచ్చిన పని చేసినప్పుడే ఏ నాయకుడికి ఏమైనా తృప్తి అదే పందాలో మేము ముందుకు పోతూ ఉన్నాం ఈ కార్యక్రమాల్లో భాగస్వాములైన మా ఎంపీ గారు మా స్థానిక ఎంపీటీసీ మా మాత్ర సీనియర్ నాయకులు రెడ్డి నారాయణరావు గారు జగన్నా గారు అలాగే రంగునాయుడు గారు యాక్చువల్గా ఈ కర్మకర్త క్రియ అయితే దీనిలో చాలా పనులు రోడ్లు పనులకి వాటికి రంగనాయుడు గారు ఒక వర్షం తెలుగుదేశం నుంచి నారాయణరావు గారు అలాగే వారి మిత్రులు పెట్టారు అక్కడ కూడా తొందరగా ప్రారంభించుకుంటారు ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ప్రాంతాలకు అతీతంగా అభివృద్ధి సంక్షేమం అనేది రెండు పల్లెలాగా చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం మరి దానిలో భాగంగానే ఇంకా ఈ నెల తర్వాత మళ్ళీ ఒక ముప్పై కోట్ల రూపాయలు నిధులు రాబోతా ఉన్నాయి ఇంకా మిగిలిపోయిన పనులు కూడా ప్రారంభించగలుగుతాం పెద్ద ఎత్తున గతంలో అభివృద్ధి నోచుకొని ప్రాంతంలో ఈ రాంపురం గ్రామంలో పెద్ద ఎత్తున అభివృద్ధి చేయాలనేదే మా నాయకుల సంకల్పం దాన్ని అమలు చేస్తామని చెప్పి మాకు